సందేశం కొరకు ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, మహాపరిశుద్ధుడైన తండ్రి, మీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలనైనా. మీకే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందండి దేవా. ఈ సమయమందు కొద్దిసేపు మీ మాటలు ధ్యానం చేసుకోబోతున్నాం యేసయ్య. కృప చూపించండి. పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు దయచేయమని ప్రార్థన చేస్తున్నా. సందేశం వింటున్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యం జరిగించండి. ప్రార్థన ఆలకించేవాడా, మీ కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ పరిశుద్ధాత్మ దేవుని యొక్క నడిపింపు దయచేసి సందేశం ఆది నుంచి అంతం వరకు నడిపించి సమస్తమైనటువంటి ఘనతయు మహిమ ప్రభావాలు మీరే పొందమని యేసుక్రీస్తు ప్రశస్తమైనటువంటి నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ మా యొక్క మెస్సియా మినిస్ట్రీ వారి తరపున ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్న ప్రియులారా, ఈ దిన అంశం ప్రార్థన. ప్రార్థన అనే అంశం పైన దైవ సందేశం మనం వింటున్నాం కాబట్టి ప్రియులారా, శ్రద్ధగా విని దైవాశీస్సులు పొందాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, మానవుని యొక్క జీవితంలో ప్రార్థన అన్నది చాలా ప్రాధాన్యమైంది. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో అనేక మంది ప్రార్థన చేసి దేవుని ద్వారా గొప్ప సహాయాన్ని, గొప్ప ఆశీర్వాదాన్ని పొందుకున్నారు. అదే రీతిగానే ఈ సమయమందు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి 65వ కీర్తన 2వ చరణాన్ని మనము చదివినప్పుడు అక్కడ భక్తుడు రాస్తా ఉన్నాడు, ప్రార్థన ఆలకించువాడా, సర్వశరీరులు నీ యొద్దకు వచ్చెదరు అనే మాట మనము చదవగలం. ప్రభునందు ప్రియమైన వారులారా, అంటే మన దేవుడు జీవము కలిగిన దేవుడై ఉన్నారు. ఆయనే సర్వసృష్టికర్త అయినటువంటి యెహోవా. ఆయన అందరి యొక్క ప్రార్థనను ఆలకించేటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అందుకే ఈ భక్తుడు అంటున్నాడు, ప్రార్థన ఆలకించువాడా అంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వారులారా, ప్రార్థన ఆలకించేటువంటి దేవుణ్ణి ఈ సమయమందు మనం కలిగి ఉన్నాం. 55వ కీర్తన 17వ చరణాన్ని మనం చదివినప్పుడు భక్తుడు కీర్తనకారుడు దావీదు మహారాజు రాస్తూ ప్రార్థన అనే అంశం పైన సాయంకాలం, ఉదయకాలం, మధ్యాహ్న కాలం అనుదినము కూడా 3 సార్లు దేవునికి ప్రార్థన చేసేవాడు. దేవుడు ఆయన మొర ఆలకించి ఆయన ప్రార్థనకు ఉత్తరం ఇచ్చేటువంటి దేవుణ్ణి ఆయన కలిగి ఉన్నాడు. మరి ఆయనే కాదు, ఈ సమయమందు ఆయనకు ప్రార్థన చేసే వారందరికీ కూడా ప్రభువు సమీపంగా ఉన్నాడన్న సత్యాన్ని మనం గమనించవలసింది ప్రభునందు ప్రియమైన వారులరా. ఈ రీతిగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో సృష్టిపైనే దేవుడు మానవాళికి అధికారం ఇచ్చినట్టుగా దేవుని యొక్క లేఖనం చెప్తా ఉంది. పరిశుద్ధ గ్రంథాన్ని మనం చదివినప్పుడు దేవుని పక్షంగా చేసిన ప్రతి కార్యాన్ని దేవుని బిడ్డలు మరి ఊహించనంతటువంటి గొప్ప కార్యాలను దేవుడు చేసినట్టుగా మనం గమనించగలుగుతున్నాం. ప్రభునందు ప్రియమైన వారులారా, యెహోషువ గ్రంథం 10వ అధ్యాయం 12వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రియులారా, సృష్టిలో సూర్య చంద్రులు దేవుడు నిర్మించినటువంటి పెద్ద జ్యోతులు. శత్రువులపైన విజయాన్ని కలగజేయడానికి దేవునికి ప్రార్థన చేశాడు యెహోషువ. ఆ సందర్భంలో యెహోషువ ప్రార్థన దేవుడు ఆలకించి శత్రువులపైన జయం కలగడానికి ఒక దినమెల్లా కూడా ఆకాశమందు సూర్య చంద్రులను దేవుడు నిలబెట్టాడు. అనగా యెహోషువ దేవుని యొక్క ప్రార్థన మొరపెట్టినప్పుడు యెహోషువ యొక్క ప్రార్థన దేవుడు ఆలకించాడు. ప్రభువునందు ప్రియమైన వారులారా, అట్టి దేవుడు మనం కలిగి ఉన్నాం. అందుకే ప్రార్థన ఆలకించువాడా అని చెప్పేసి భక్తుడు రాశాడు కదా. మరి సమయం దైవ సందేశం ఉంటున్న వారులారా, మన ప్రభు నిన్న నేడు ఒకటే రీతిగా ఉన్నాడు. ఆయన అందరి ఉపకారి. ఆయన మొరపెట్టే వారందరూ కూడా జవాబిచ్చేటువంటి దేవుణ్ణి ఈ సమయం ముందు మనం కలిగి ఉన్నాం. అందుకే పరిశుద్ధ గ్రంథం నుండి కొన్ని సందర్భాలు మనం గమనించినప్పుడు ప్రభువుని ప్రియమైన వారులారా, దేవుడైన యెహోవా ఒక యెహోషువ పట్ల, ఒక ఏలియా పట్ల కూడా వారి ప్రార్థన అంగీకరించినటువంటి దేవుని మనం కలిగి ఉన్నాం. యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 17వ వచనాన్ని మనం చదివినప్పుడు మరొక మారు యేసు ప్రభు యొక్క శిష్యుడైనటువంటి యాకోబు భక్త కోటికి రాస్తూ ఇలా అంటున్నాడు, ఏలియా మనలాంటి స్వభావం కలిగిన వాడే, మనుషుడే. అయితే ఆయన ప్రార్థన చేయగా 3.5 సంవత్సరములు వర్షం పడలేదు. అదే ఏలియా మళ్ళీ ప్రార్థన చేస్తే ఆకాశం నుంచి వర్షం వచ్చింది, భూమి తన ఫలమిచ్చిన. ప్రభు నా స్తోత్రం కలుగును గాక. ఎంత మంచి దేవుని మనం కలిగి ఉన్నాం. ఆయనకు మొరపెట్టినప్పుడు, ఆయనకు ప్రార్థన చేసినప్పుడు వెంటనే సహాయం చేసే మంచి దేవుణ్ణి ఈ రాత్రికాల సమయంలో మనం కలిగి ఉన్న ప్రభునందు ప్రియమైన వారులారా. కాబట్టి దైవ సందేశం వింటున్న వారులారా, మరి ఇకనైనా మన అనుదిన జీవితంలో ప్రార్థనా శక్తి మనం కలిగి ఉంటే తప్పకుండా దేవుని యొక్క సహాయాన్ని మనము పొందగలం ప్రభునందు ప్రియమైన వారులారా. కనుక ఈ సమయంలో గమనించవలసింది, ఈ పరిచర్య ద్వారా అనేక కుటుంబాల్లో ప్రభు గొప్ప కార్యం చేస్తూ ఉన్నాడు, చేయబోతున్నాడు కూడా. ఆయన మొరపెట్టినప్పుడు అనేక కుటుంబాల్లో దేవుని యొక్క సహాయాన్ని అనేక మంది పొందుకున్నారు. ఒక దినాన మేము ఒక కుటుంబం దర్శించాము. ఆ కుటుంబంలో మరి కుటుంబ సభ్యులు ఎంతో బాధ కలిగి ఉన్నారు. వివాహమైన సంవత్సరానికి ఆ సహోదరికి దేవుడు గర్భఫలాన్ని ఇచ్చాడు. ఇంచుమించు 6 నెలలు నిండిన తర్వాత డాక్టర్ అమ్మగారు చెప్పారట, నీ గర్భంలో గాలి బుడగలు ఉన్నవి, నీ గర్భం ఉండొచ్చు ఉండకపోవచ్చు. మరి చెకప్ చేశారు. వారు చెప్పిన మాట ఏమిటంటే 99% నమ్మకం లేదు, 1% మాత్రమే. కానీ ప్రియులారా, దేవునికి సమస్తం సాధ్యం. వైద్యుల కంటే పరమ వైద్యుడు మన యేసయ్య. వారు ఏడుస్తున్నటువంటి స్థితిలో యేసు క్రీస్తు నామం పేరిట ప్రార్థన చేశాం. యేసు నామం పేరిట ప్రార్థన చేశాం. పరిశుద్ధాత్మ దేవుడు స్పందన చేశాడు. మరి మన దేవుడు గొప్ప దేవుడు అయి ఉన్నాడు. అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికముగా ఇవ్వగలిగిన శక్తి గల దేవుడు మనం కలిగి ఉన్నాం. ఈ సమయంలో పరిశుద్ధాత్మ స్పందన యేసు నామములో జరిగింది. ఆమెను ప్రభు తాకాడు, పరిశుద్ధాత్మ దేవుడు తాకాడు. యేసు నామములో చెప్పాం, అమ్మా, పరమవైద్యుడు యేసు ప్రభు నిన్ను తాకాడు, నీకు గర్భఫలాన్ని దేవుడు తప్పకుండా ఇచ్చాడు అనగానే ప్రియులరా, మరి కొద్ది నెలలకు మంచి బిడ్డను దేవుడు ఆమెకు ఇచ్చాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అంటే ఆయన మొరపెట్టే వారందరికీ, ప్రార్థన చేసే వారందరికీ కూడా సహాయం చేసేటువంటి దేవుణ్ణి ఈ సమయంలో మనం కలిగి ఉన్నాం. కాబట్టి ఏలియా ఆసక్తితో ప్రార్థన ఆకాశమే మూయబడింది. పరిశుద్ధ గ్రంథంలో అపోస్తలుల కార్యం 12వ అధ్యాయం 5వ వచనాన్ని మనం చదివినప్పుడు ప్రభునందు ప్రియమైన వారులారా, ఆనాటి రోజుల్లో ఆది సంఘాలకు గొప్ప శ్రమలు వచ్చాయి. ఆ శ్రమల కాలంలో పేతురు చెరసాలలో వేయబడ్డాడు. అలాంటి సందర్భంలో ప్రభునందు ప్రియమైన వారులారా, సంఘం అత్యాసక్తితో ప్రార్థన చేసినట్టుగా పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తా ఉంది. ఈ సంఘం యొక్క ప్రార్థన అంత బలమైంది ప్రభునందు ప్రియమైన వారులారా. ఒక కుటుంబంలో అందరూ కలుసుకొని పేతురు కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆకాశము నుంచి ఆకాశం తెరవబడి, ఆకాశం నుంచి అనగా పరలోకం నుంచి దేవదూత సహితమే దిగివచ్చి భూలోకానికి ఏ చెరసాలలో అయితే పేతురు ఉన్నాడో అక్కడికి వెళ్ళి ఆయన తట్టి లేపి బయటకు నడిపించినట్టుగా దేవుని వాక్యం చెప్తాంది ప్రభునందు ప్రియమైన వారులారా. అనగా ఆది సంఘం శ్రమల మధ్య ఉంటున్నప్పటికీ కూడా అత్యాసక్తితో వారు ప్రార్థన చేశారు. వారి ప్రార్థన ప్రభు ఆలకించాడు. ఈ సమయమందు దైవ సందేశం వింటున్న ప్రియమైన వారులారా, స్నేహితుడా, సోదరి, ప్రార్థన జీవితం మనం కలిగి జీవించినట్లయితే కనుక జయ జీవితాన్ని ఆ ప్రభు మనకి ఇస్తున్నట్టుగా దేవుని యొక్క లేఖనం చెప్తా ఉంది. ఇలాగా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రభునందు ప్రియమైన వారులారా, అనేక మంది దేవునికి ప్రార్థన చేసి ప్రతిఫలాన్ని పొందుకున్న వారిని మనం ఎందరినో చూస్తున్నాం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో ప్రభునందు ప్రియమైన వారులారా. మరి గమనించి అందరూ కూడా ప్రభు యొక్క మాటలను విశ్వసించి ప్రభు యొక్క దీవెనలు పొందాలని యేసుక్రీస్తు నామం పేరట మనం చేస్తూ ఉన్నాం. పరిశుద్ధ గ్రంథంలో ఇంకా కొన్ని సత్యాలు మనం గమనించినట్లయితే కనుక ప్రార్థన ద్వారా అనేక మంది చాలా విజయాలు పొందుకున్నారు. పరిశుద్ధ బైబిల్ గ్రంథం చెప్తా ఉంది కదా, యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 13వ వచనంలో, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన యెడల ప్రార్థన చేయవలెను. అవునండి, మానవుని యొక్క జీవితంలో క్రైస్తవ బిడ్డలముగా జీవిస్తూ అనేక శ్రమలు అనుభవిస్తూ ఉంటాం. శ్రమలు అనేటివి అనేక రకాల్లో, అనేక కోణాల్లో మనకు సంభవిస్తూ ఉంటాయి. అయితే పరిశుద్ధ గ్రంథం చెప్తా ఉంది, మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన యెడల ప్రార్థన చేయవలెను. యెషయా గ్రంథం 38వ అధ్యాయం మనం చదివినప్పుడు హిజ్కియా రాజు కన్నీళ్లు విడిచి ప్రార్థన చేశాడు. ఈ హిజ్కియా రాజు పట్ల దేవుడు ఎంతో గొప్ప ప్రణాళిక కలిగి ఉన్నాడు. యెషయా ప్రవక్త ద్వారా దేవుడు మాట్లాడాడు, నీవు వెళ్ళి ఆ రాజుతో చెప్పు, నీ ఇల్లు చక్కబెట్టుకో, నీవు మరణం కాబోతూ ఉన్నావు అన్నప్పుడు దేవుని ఎడల హిజ్కియా రాజు ఎంత నమ్మకంగా జీవించాడో, ఎంత యథార్థంగా జీవించాడో, తన జీవించిన కాలంలో దేవుని ఎలాగ మహిమపరిచాడో అదంతా జ్ఞాపకం చేసుకుంటూ ఆ దేవాది దేవునికి చెప్పుకుంటూ ఆ గోడ వైపు తన ముఖము తిప్పుకొని ఏడ్చాడు, ప్రలాపించాడు. ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, అలాంటి సందర్భంలో ఆయన యొక్క శ్రమ ఆలకించిన దేవుడు మళ్ళీ అదే ప్రవక్తతో నీవు వెళ్ళి చెప్పు, మళ్ళీ 15 సంవత్సరాలు హిజ్కియా రాజుకు నేను ఆయుష్ పొడిగించాను అని చెప్పు అన్నప్పుడు ఆయన మళ్ళీ వచ్చి ఆయనకు చెప్పడం, ఆయన జీవితంలో మరి ప్రార్థనా జీవితం కలిగి జీవించాడు కాబట్టి, జీవము కలిగిన దేవునికి ఆయన మొరపెట్టుకున్నాడు కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన జీవితంలో మళ్ళీ కొన్ని సంవత్సరాలు బ్రతకగలిగినాడు. కారణం ఏమిటంటే ప్రార్థన. మరి రాత్రికాల సమయంలో ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, మరి మన జీవితం ఎలా ఉంది? ప్రార్థన జీవితం కలిగి జీవిస్తున్నామా? అలాగైతే మంచిదే. మరి రాబోయే దినాల్లో కూడా దైవిక సహాయం పొందుకోవాలంటే ఇదే అవకాశం. ఇలాంటి ప్రార్థన జీవితం కలిగి అందరూ జీవించాలని కోరుకుంటూ ఈ సందేశం ముగిస్తూ ఉన్నా. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేసి నడిపించును గాక. ప్రార్థించుకుందాం. ప్రేమగల తండ్రి, కృపగల ప్రభువా, నమ్మదగిన దేవుడా, మీకు వందనాలు. మీ సందేశం విన్న ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించండి, ఆశీర్వదించండి. మీకు ఎందరైతే ప్రార్థన పూర్వకంగా మొరపెట్టుకుంటున్నారో ఈ సందేశం విన్న ప్రతి బిడ్డ జీవితంలో గొప్ప కార్యం జరిగించి మీ బిడ్డల ద్వారా మీరే సమస్తమైన ఘనత, మహిమ, ప్రభావాలు పొందమని యేసు క్రీస్తు ప్రశస్తమైన నామములో స్తుతులు స్తోత్రములు చెల్లించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.